Hi friends, welcome to PANVI INFO. ప్రపంచంలో ఎప్పటికీ అంతు చిక్కని ప్రశ్నలు ఉంటాయి. వాటి ఆన్సర్ కూడా అలాగే ఉంటుంది. ఎటు తిప్పినా ఒకేలాంటి ఆన్సర్ వస్తుంది. కొన్నిసార్లు ఫన్నీగా అనిపించినా కొన్నిసార్లు చిరాకు వస్తుంది. ఏం క్వశ్చన్ అయినా అనిపించక మానవ్. ఇంతకీ క్వశ్చన్ ఏంటని అనుకుంటున్నారా? అదేనండి, కోడి ముందా గుడ్డు ముందా అని. ఎప్పటి నుంచో నడుస్తున్న రహస్యమే ఇది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం వెతికే క్రమంలో మానవ జ్ఞానం ఎలా అభివృద్ధి చెందిందో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఆన్సర్ కూడా. అయితే అందరి వాదన ప్రకారం కోడి లేకుండా గుడ్డు రాదు, గుడ్డు లేకుండా కోడి రాదు. జీవశాస్త్రం ప్రకారం ప్రతి జీవి తన DNA తరం నుండి తరానికి పంపించడానికి DNA మార్పులను ఉపయోగిస్తుంది. పూర్వం కోడి లాంటి జీవులు ఉండేవని, క్రమంలో వాటిలో జన్యు మార్పులు జరిగి కోడి లాంటి జీవి వచ్చిందని కొందరు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే కొంతమంది మాత్రం దీన్ని ఖండిస్తున్నారు. మరియు కొంతమంది వాదన ప్రకారం గుడ్డే ముందు అని ఉంది. అలాగే గుడ్డు అనే ముందు తేలింది కూడా. పక్షులు, కొమ్ములు ఇంకా సర్పాలు అన్నింటికీ ఒకప్పుడు గుడ్డు పెట్టే సామర్థ్యం ఉండేది. కోడి జాతి పుట్టక ఈ రకమైన మార్పులతోనే జరిగింది. కొమ్ము జాతి నుంచి వచ్చిన జన్యు మార్పుల వల్ల పక్షుల ప్రత్యేకత ఏర్పడింది. ఆవిర్భావ సిద్ధాంతం ప్రకారం కోడికి ముందుగా గుడ్డులో జన్యుపరమైన తేడా ఏర్పడింది. అంటే ఎప్పుడో ఒకసారి ఒక కొత్త గుడ్డు వచ్చినప్పుడు దాని నుంచి పుట్టిన జీవి ఈ కోడి అని జాతికి మొదట అడుగు చెప్పవచ్చు. ఇప్పటి ఆధునిక శాస్త్ర విజ్ఞానం ప్రకారం గుడ్డే ముందుగా ఉంది అని చెప్తోంది. జన్యు మార్పులు గుడ్డు పరంగా చోటు తీసుకోవడం వలన కొత్త జీవులు పుట్టాయి. మొదటి గుడ్డులో చిట్ట చివరి జన్యు మార్పు జరిగి పుట్టిన జీవి కోడిగా పరిగమించింది. కోడి ముందా గుడ్డు ముందా అనే ప్రశ్నకు ఒకటే సమాధానం లేదు. ఎందుకంటే ఇది కేవలం విజ్ఞాన శాస్త్రం, తత్వశాస్త్రం మరియు ధార్మిక భావనలతో ముడిపడి ఉంది. కానీ విజ్ఞాన శాస్త్రం ప్రకారం గుడ్డే ముందుగా అని తేలింది. ఈ ప్రశ్న మన ఆలోచన శైలిని విస్తరించడానికి ప్రేరేపిస్తుంది మరియు ప్రశ్నించడం ఎంత ముఖ్యమో నిరూపిస్తుంది. ప్రశ్నలు నిలవడం వల్లే కొత్త సమాధానాలు వస్తాయి. అందుకే మీరే ఆలోచించండి, మీ అభిప్రాయం ప్రకారం కోడి ముందా లేదా గుడ్డు ముందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.